నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటై రాళ్ళుంటై, కన్నీటి చెలిమెల్లో కథలుంటై ఎదలుంటై, చీకట్ల బతుకుల్ని పారదోలాలా నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా సూర్యుడవ్వాలా. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. సల్లంగుండాలా సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా. అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుళ్ళు, రేపటి దారులు చూపే బడులుండే టీచర్లు, మౌనంగానే ఉంటూ పిడికిల్లెత్తాలా, ఆకాశపు అంచుల్ని తాకి రావాలా, నేల దించాలా. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించేయాలా. అనుకున్నామని మనకేది ఉచితంగా రాదు, పోరాటం చేయడము తప్పేమి కాదు. పడిలేచే కెరటల్లా సాగాలి పయనం, చరితల్లో నిలవాలి నీ అడుగుల పవనం, నీ అడుగుల పవనం. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. నువ్వు నడిచే దారుల్లో ముళ్ళుంటై రాళ్ళుంటై, కన్నీటి చెలిమెల్లో కథలుంటై ఎదలుంటై, చీకట్ల బతుకుల్ని పారదోలాలా నువ్వే ఓ ఎలుగై సూర్యుడవ్వాలా సూర్యుడవ్వాలా. చదువుకోవాలా చదువుకోవాలా, ఏదేమైనా గాని సాగిపోవాలా సాధించెయ్యాలా. సల్లంగుండాలా సక్కంగుండాలా, నీకంటూ ఓ చరిత రాసుకోవాలా రాసుకోవాలా. అమ్మా నాన్నలే మనకు కనిపించే దేవుళ్ళు, రేపటి దారులు చూపే.